వచ్చేసింది మీ అందరి కోసం ఒక మంచి Sweet recipe Latha special నుంచి. మీకోసం నేను Sweet recipe జొన్న తోపను చేసి చూపించబోతున్నాను. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. అయితే ఫస్ట్ మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కప్పు జొన్న పిండికి కప్పు వాటర్ తీసుకుని చక్కగా ఉడికించేసుకోవాలన్నమాట. వీడియో పూర్తయ్యే లోపల మీకు ఒక మంచి కిచెన్ టిప్ కూడా చెప్పేస్తాను. వీడియో చక్కగా చూసేయండి. జొన్న తోప ఎలా చేయాలో మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఒక డీక్షాలో వాటర్ వేసుకొని మరిగించుకోవాలి. హోల్స్ ఉన్న బౌల్లో ఈ ఉడికిన జొన్న పిండిని వేసేసుకొని స్టీమ్ చేసేసుకోవాలి. అన్ని ఏజ్ల వాళ్ళకి తినేలాగా ఉంటుందన్నమాట ఈ రెసిపీ. చాలా బాగుంటుంది. పిండంతా చక్కగా స్టీమ్ అయిపోయింది చూడండి. మనం దీన్ని ప్లేట్లో వేసుకొని చల్లారి పెట్టేసుకుందాము. చల్లారిన తర్వాత 2 స్పూన్స్ ఘీ వేసుకోవాలి. 3/4 కప్పు బెల్లం వేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. కలిపేసుకుంటేనే సరిపోదండి, మళ్ళీ దీన్ని మనం చక్కగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఒక్కసారి మనం మిక్సీలో తిప్పుకున్నామంటే మెత్తగా సాఫ్ట్గా తయారైపోతుంది ఇది. మీరు కూడా ట్రై చేసి చూడండి ఎంత మెత్తగా అయిపోతుందో. చిన్న చిన్న గడ్డల్లాంటివి ఉంటాయి కదా మనం ఉడికిన పిండిలో కానీ బెల్లంలో కానీ, అవన్నీ పోతాయి అన్నమాట. దీనిలో మనం ఇంకొక 2 ఇంగ్రీడియంట్స్ కలుపుకుంటే మనకి రెసిపీ రెడీ అయిపోతుంది. చక్కగా తినేసేయచ్చు. ఆ రెండు ఏంటో మీరు చూసేశారు కదా, నేను చెప్పను. ఇదిగోండి వేసేటప్పుడు చెప్తాను మీకు పేర్లు. మనం ఈ పిండి ముద్దని 2 పార్ట్స్గా చేసుకోవాలి. అదిగో ఒక ఇంగ్రీడియంట్ ఏంటంటే మనం పచ్చి కొబ్బరి అనమాట. అది యాడ్ చేసుకుని చక్కగా కలిపేసుకోవాలి. పచ్చి కొబ్బరిని ఇష్టపడిన వాళ్ళంటూ ఉండరు, చాలా తక్కువ మందికి ఇష్టం లేకుండా ఉంటుంది, కానీ ఎక్కువ మంది ఇష్టపడతారు. చేతికి నెయ్యి రాసుకొని చక్కగా మనకి నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. నేను ఇట్లా చేస్తున్నాను అనమాట. చూడండి, అన్నీ ఇలా చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. సెకండ్ పార్ట్లో ఏం కలుపుతామంటే మనం Puchakai ginjalu అనమాట. ఆల్రెడీ మీరు చూసేశారు, అయినా పేర్లు చెప్తున్నాను ఇప్పుడు. Puchakai ginjalu యాడ్ చేయడం వల్ల మనం తినేటప్పుడు పంటికి తగిలి చాలా చక్కగా ఉంటుందన్నమాట. ఓల్డేజ్ పీపుల్కి కానీ ఎవరికైనా పెట్టచ్చు, చిన్నపిల్లలకి అంటే 7 మంత్స్ దాటిన పిల్లలకి కూడా పెట్టచ్చు. కానీ ఒక్క విషయం అండి, వాళ్ళకి పెట్టేటప్పుడు ఈ గింజలు కానీ కొబ్బరి కానీ అలాంటివి ఏమీ వెయ్యొద్దు. ఎందుకంటే మనం వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకోవాలి కదా మనం ఏ రెసిపీ అయినా చేసేటప్పుడు.
మిగతా ఏజ్లో వాళ్ళు ఎవరు తిన్నా పర్లేదు, కానీ వృద్ధులకి కానీ చంటి పిల్లలకి కానీ అస్సలు ఏమీ వేయొద్దు అనమాట. ఓన్లీ ఆవిరి మీద ఉడికించిన పిండిలో నెయ్యి బెల్లం వేసి చక్కగా ఇచ్చేస్తే మెత్తగా తిని ఎంజాయ్ చేస్తారన్నమాట. చాలా ఐడియాలు వస్తాయండి నాకు, అలాగా ఇదొక ఐడియా అనమాట. ఎందుకంటే ఎక్కడా చూడలేదు, ఎవరు చెప్పినట్టు కూడా నేను వినలేదు. అయితే రాగి తోప చేసుకుంటాం కదా, అలాగే జొన్న తోప కూడా నేను ట్రై చేసాను, చాలా బాగా వచ్చింది. అందుకని మీకు చేసి చూపిస్తున్నాను అనమాట. ఒక కప్పు కొబ్బరిని మనం హాఫ్ కప్ ఏమో అందులో వేసుకున్నాము, ఇంకొక హాఫ్ ఉంచి ఇలా కోటింగ్ లాగా చేసుకోవాలన్నమాట. పచ్చి కొబ్బరి టేస్ట్ బాగుంటుంది కదా, ఈ రెసిపీ నచ్చుతుందనే అనుకుంటున్నాను నేను. అయితే కిచెన్ టిప్ చెప్పేస్తాను మీకు. మనం రెగ్యులర్గా దోశలు వేసుకుంటాం కదా, దోశలు చక్కగా లేవాలంటే ఆనియన్ అప్లై చేస్తాము. అలాగే భూమిలో పెరిగే ఏ దుంపైనా అల్లమైనా ఏదన్నా వేసుకోవచ్చు అన్నమాట. ఎక్కువ వాటర్ అయితే పొటాటో ఆనియన్లోనే ఉంటుంది కాబట్టి రెగ్యులర్గా వేస్తారు. కానీ క్యారెట్, రాడిష్, బీట్రూట్, అల్లం ఏదైనా వేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఈ రెండు పచ్చి కొబ్బరి పుచ్చకాయ గింజలతో చేశాను. మీకు ఈ జొన్న పిండికి జొన్న తోపకి ఏది యాడ్ చేయాలనిపించినా కామెంట్లో తెలపండి, నేను కూడా ఫాలో అవుతాను. ఈ రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. Thank you.